ఎండు మిరపకాయలతో ఇలా చేస్తే చాలు, నరదృష్టితో పాటు ఆ సమస్యలన్నీ పరార్. మామూలుగా మనం ఎండు మిరపకాయలను వంటల్లో ఉపయోగిస్తూ ఉంటాం. కొందరు పోపుగా ఉపయోగిస్తే మరికొందరు కారం పొడి వంటివి చేసుకోవడానికి ఈ ఎండు మిరపకాయలను ఉపయోగిస్తూ ఉంటారు. వీటి వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు కూడా ఉన్నాయి. కేవలం ఆరోగ్యపరంగానే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా ఎండు మిరపకాయలు ఉపయోగపడతాయి. జీవితంలో ఎదురయ్యే ఎన్నో సమస్యలకు, చెడు దృష్టి నివారణకు కూడా అంతగానే ఉపయోగపడతాయి. జ్యోతిష్య శాస్త్ర నిపుణుల ప్రకారం ఎండు మిరపకాయలను ఉపయోగించడం ద్వారా చెడు దృష్టిని త్వరగా పోగొట్టుకోవచ్చు, ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. అంతేకాదు, ఏదైనా పనిలో విజయం సాధించాలంటే కూడా ఎండు మిరపకాయలతో vastu నివారణలు చేయడం మంచిది. అయితే చాలా మంది నరదృష్టి దోషాలతో బాధపడుతూ ఉంటారు. అటువంటి నరదృష్టి దోషాల వల్ల జీవితంలో అన్ని ఉన్న రకరకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. నరదృష్టి ఉన్నప్పుడు చేసే పని సవ్యంగా జరగదు. అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి నరదృష్టిని తొలగించుకోవడానికి, నరదృష్టి నుంచి ఉపశమనం పొందడానికి ఏడు ఎండు మిరపకాయలు తీసుకుని వాటిని తలపై నుండి ఏడుసార్లు నేరుగా, మళ్లీ ఏడుసార్లు రివర్స్లో తిప్పి ఆ ఏడు మిరపకాయలను మంటలో వేయాలి. ఇలా చేయడం వల్ల నరదృష్టి నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, ఏదైనా పని చేయాలని భావించి ఆ పని చేయడానికి ఎంత కష్టపడినా ఫలితం లేకపోతే దానికి కూడా ఎండు మిరపకాయలు మంచి రెమెడీగా చెప్పవచ్చు. దీనికోసం చేయవలసిందల్లా ఏదైనా పనికి బయటకు వెళుతున్నప్పుడు ఐదు ఎండు మిరపకాయలు తీసుకుని ఇంటికి గుమ్మం ముందు ఉంచి ఆపై ఏదైనా చేయాల్సిన పని కోసం ఇంటి నుండి బయటకు వెళ్ళాలి. ఎండు మిరపకాయలు ప్రతికూల ప్రభావాలను తగ్గించి సానుకూల ఫలితాలను ఇవ్వడానికి ఉపయోగపడతాయి. అంతేకాదు, ఇంట్లో బాగా డబ్బులు ఉండాలంటే, ఆర్థిక ఇబ్బందులు పోవాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఏడు ఎండు మిరపకాయలను ఒక గుడ్డలో కట్టి మీరు డబ్బులు ఎక్కడ పెడతారో అక్కడ దానిని ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు దుబారా తగ్గుతుంది, ఆర్థికంగా ఇబ్బందులు తొలగుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.